స్టార్ట్ స్టార్ట్ మిమ్మల్ని ఫ్యాన్ అండ్ నాలుగు వందల యాభై ఎకరాలు దేవుని గడప చెరువులో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి సంబంధించిన అనుచరులు కబ్జా చేసుకుంటున్నారని అసలు మీకు దిమాకు లేదో మీ యాజమాన్యకి దిమాకు లేదో ఇలాంటి స్టోరీ బోర్డులోకి పర్మిషన్ ఇచ్చినా వాళ్ళకి దిమాకు లేదో నాకు అర్థం కావట్లేదు కానీ నాలుగు వందల యాభై ఎకరాలు ఉందో ఆరు వందలు ఉందో వెయ్యి ఎకరాలు ఉందో అది మీకే పాతికేయులకే తెలుసు అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎవరన్నా కబ్జా చేసుకుంటే ఊరికే కూర్చుంటారా అది ప్రశ్నిస్తున్నా నువ్వు కాదు నేను చెప్తున్నా ఒక్క సెంటు కూడా ఎవరు కబ్జా చేయడానికి ఆస్కారం లేకుండా ఈరోజు నేను పని చేస్తున్నా నీ పార్టీకి సంబంధించిన నీ పేపర్కి సంబంధించిన వ్యక్తులు కడపను సర్వనాశం చేసినారు వాస్తవము ఆ ల్యాండ్ లోకి గ్రావెల్ తమ్ తరలిచ్చింది వేసింది వాస్తవము ఆ ల్యాండ్ ఓనర్ ఇక్కడే ఉన్నారు ఈమె పేరు లీలావతి ఒంటరి మహిళ మొన్ననే ఒక రెండు నెలల క్రితం పాపం భర్త చనిపోయినారు రెండు సంవత్సరాల క్రితం ఇరవై రెండులో కొడుకు చనిపోయినాడు ఇలాంటి అమాయకుల ఆటలు బయటకు కూడా రావట్లేదు వీళ్ళు వీళ్ళెవరో కూడా తెలియకుండా మీరు పాటికి మీరు వందల యాభై ఎకరాల నంబర్ రాసేస్తే అది నిజమైతుందా ఆమె గత ఐదు సంవత్సరాల నుంచి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి కంప చెట్లు కొట్టేయడానికి తనదు తన పాస్బుక్ ఉన్న ల్యాండ్లో పని చేసుకుంటోంది ప్రతి ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలకి ఒకసారి కరోనా ముందు నుంచి ఆమె ల్యాండ్లోకి కరోనా ముందు ఒకసారి పోయి చూసి వచ్చింది ఈ మధ్యలో వాళ్ళ భర్త గత ఐదు సంవత్సరాల నుంచి బెడ్రెడను ఆయన గత నెలనే చనిపోయినారు రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి ఫోన్ చేసి మాటి మాటికి కంపల్ చెట్లు కొట్టాలంటే నాకు ఇబ్బందిగా ఉంది గ్రావెల్ తగ్గితే కంప చెట్లు మొలవంట అది వాస్తవమేనా గ్రావెల్ తగ్గితే ఇంకా కంప చెట్లు రావంట మీ అందరికీ తెలుసు దేవు కడుపు చెరువు చుట్టుపక్కల గాంజా చేసేవాళ్ళు తిరిగి అతలాకుతలం చేస్తున్నారు కడపని వాళ్ళ అడ్డ అయిపోయింది దేవుని కడప చెరువు దానిలో వాళ్ళు తాగి ఏదోదో వేస్తే ఆమె క్లీన్ చేసుకుంటోంది ఆమె ల్యాండ్ రెండు ఎకరాల పది సెంట్లు ఆమె ల్యాండ్ ఫిషరీస్ బిల్డింగ్ వెనకనే ఉందంట నేను కూడా చూడ అది గ్రావెల్ వేస్తే ఆ చెట్లు రావు అని చెప్తే ఈమె చెప్పింది ఈమె పక్కన డెబ్బై సెంట్లు ఉన్నా ఇంకొకతను కూడా నేను కూడా అట్లే వేసుకుంటానమ్మా గ్రావెల్ వేస్తే రాకపోతే ప్రతి ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టాలని ఇబ్బంది ఉంటే ఈమె మూడు మూడు లక్షల యాభై వేల రూపాయలు సదరు వ్యక్తికి అడ్వాన్స్ కూడా చెల్లించింది చెక్కు రూపంలో ఇది రెండవ తేదీ మార్చి రెండవ తేదీ చెల్లించింది నా మనస్సాక్షి నన్ను భయపెట్టాలా నా మనకు సాక్షి తెలుసు నేను ఏ తప్పు చెయ్యను చెయ్యాల్సిన అవసరం నాకు లేదు అందరు నీ పార్టీలో ఉన్న లీడర్ల లెక్కడే పనిచేస్తారనుకుంటున్నారా ఈ కడపను అభివృద్ధి చేయడానికి పీ ఫోర్ మోడల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇదేం నేను తెచ్చింది కాదు చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది పిఎం మోడీ గారు తెచ్చిందే మీరు అభివృద్ధి చేయకుండా మొత్తం ఖజానాను ఖాళీ చేసిపోతే ఈ యొక్క గాంజాతో హడప మొత్తము ఇబ్బంది పడతా ఉంది యువతను గబ్బులేపినారు నీ పేపర్లో ఏం వేసుకుంటావు గాంజా పెడ్లర్స్ బెయిల్ మీద జైల్లోంచి నుంచి వస్తే వాళ్ళను దేశభక్తులు ఏదో స్వాతంత్ర సమర పోరాటం చేసేసి బయటకు వచ్చిన వాళ్ళు లెక్క ఫోటోలు వేసుకుంటావు నువ్వు ఈ గాంజా పెడ్రలు బెయిల్ మీద వచ్చిన వాడు వలన ఈ కడప ఇంత నాశనమైంది వీళ్ళు వెనక వాళ్ళు ఎవరు ఈ పేపర్కి సంబంధించిన పార్టీ వాళ్ళు తిరిగే వాళ్ళు ఎవరు గాంజా పెడ్రులు భూ కబ్జా చేసేవాళ్ళు నీ వాళ్ళ గురించి రాసుకో అది వద్దనుకుంటే ఎల్లు ప్రతి ఒక్క డివిజన్లోకి వెళ్ళు సమస్యలు చెప్తారు నువ్వు రాయ్ దాని మీద పని చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నా నా నోటీస్ కూడా కొన్ని సమస్యలు రాకపోవచ్చు చెప్పండి వెళ్తాను రాస్తున్నారు కొన్ని పేపర్లు ఇక్కడ మురికి ప్రాబ్లం ఉంది రోడ్లు లేవు కాలువలు లేవు అని చెప్పి రాస్తున్న ఈ పేపర్లు బాధ్యతాయుతంగా మీరు మాకు చెప్పాలా పని చేసేది మాతో మీరు చేయించుకోవాలా చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాను అంతేగాని విలువలు వదిలేసి ఎక్కడ పడితే అక్కడ పోయేసి దానికి మాధవిరెడ్డి అనుచరులు మాధవిరెడ్డి అనుచరులు ఎట్ట చెప్తావు మాధవిరెడ్డి అనుచరులు అని చెప్పి అంటే ఈ కడపలో ఉన్న వల్ల నాలుగున్నర లక్షల మంది ఐదు లక్షల మంది జనాభా నా అనుచరులే గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరికి సమస్య వస్తే పోయి చేయడానికి నేను రెడీ ఉన్నాను అది వైసీపీ పార్టీనా బీజేపీ పార్టీనా జనసేన పార్టీనా కమ్యూనిస్ట్ పార్టీనా నాకు అవసరం లేదు ఇక్కడ ప్రతి ఒక్క సందులోకి వెళ్ళి పనిచేస్తాను మీ నాయకుడు మీ మాజీ ఉన్న సందులో కూడా క్లీన్ చేయి వచ్చినాను మొన్ననే డెఫినెట్గా గా ఎవరు కబ్జా చేసినా కానీ నా దృష్టిలోకి వస్తే దాని మీద నేను యాక్షన్స్ తీసుకుంటాను అది మా పార్టీ వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళు కానీ ఎవరు వదిలేదు కడప అభివృద్ధి కోసము ఒక అడుగు ముందుకేయడమే తప్పితే వెనకడిగే ప్రసక్తే లేదు ఇప్పుడు ఆమె లీలావతి గారే చెప్తారు మీకు వాస్తవాలు కూడా నేను చెప్తున్నాను ఒక సెంటు భూమి కడపలో నాకు నోటీస్కి వస్తే కబ్జా చేయడానికి ఎవ్వరికి వదలరు వాళ్ళు నా పార్టీ వాళ్ళైనా ఇంకో పార్టీ వాళ్ళైనా నాకు ఏం పెద్దగా భయం లేదు ఏమీ లేదు నేను ప్రజలతో ఓట్లు వేయించుకున్నాను ప్రజలకు పనిచేస్తాను ఈరోజు నేను కడప ప్రజలకు మాత్రం పనిచేస్తాను కుదిరితే నా శక్తి ఉంటే పది రూపాయలు కడప ప్రజల కోసం ఖర్చు పెడతాను ప్రజల నుంచి నాకు ఒక్కరు దయా నయా పైసా కూడా అక్కర్లేదు బఫర్ జోన్లు వేసినారు అని చెప్పి వాళ్ళు రాసినారు బర్ జోన్లో ఏం లేదు నీకు కూడా అందులో నీకు ఎవరు చెప్పినారో వాళ్ళు కూడా అర్థమైందా ఆడ వేసింది ఆ రెండు ఎకరాలలో ఎక్కడ వేసినారయ రామకృష్ణారెడ్డి రెండు ఎకరాల పది సెంట్లలో నూట తొంభై లోట్లు గ్రావెల్ తెచ్చేసినారు దానికి సంబంధించిన డబ్బు కూడా కట్టింది నమస్కారం అండి నా పేరు లీలావతి ఈ ప్రాపర్టీ నాకు మా పెద్దల నుంచి సంక్రమించిందే పాస్బుక్స్ అన్నీ నా దగ్గర ఉన్నవి మా అత్తగారి పేరు మీద ఉన్నవి ఇవి ప్రతి ఇయర్ అంటే నాకు ఫ్యామిలీ ఇష్యూ అంటే మా బాబు న్యూరాలజీ డాక్టరు ఆ అబ్బాయిని సూసైడ్ చేసుకొని పోగొట్టు పోగొట్టుకున్నాను నేను అప్పటి నుంచి నేను ఇంటికే పరిమితం అయ్యానండి బయటికి రావడం లేదు ఈ కంప చెట్లు మనం మొలుస్తూ ఉంటే ఆ అబ్బాయికి ఒక రామకృష్ణారెడ్డి అనే అబ్బాయికి ఫోన్లో చెప్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు వచ్చి క్లీన్ చేస్తారు ఇయర్లీ ఆయనకు ట్వంటీ థౌజండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎంతైతే అంత ఇచ్చేస్తూ వస్తున్నాను నేను ఈసారి కూడా అట్లా మొలవకుండా ఉండాలంటే ఏం చేయాలని నేను అడ్వైజ్ అడిగాను కొందరిని అప్పుడు డ్రావెల్ తోలితే అవి మొలవండి అని చెప్తే నేను దానివల్ల అబ్బాయికే ఒప్ప చెప్పాను తోలమని నేను ఇంతవరకు ఆ సైడ్ దగ్గరికి కూడా వెళ్ళలేదు ఆ అబ్బాయి తోలు తోలు తోలేందుకు ఇది చెక్ కూడా ఇచ్చాను నేను అడ్వాన్స్గా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ అని నేను అడ్వాన్స్గా ఇచ్చాను ఈ మేడం గారిని నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి మేడం గారు కూడా నన్ను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు ఈ మేడం గారికి నాకు ఎటువంటి సంబంధము లేదు నేను ఇంటికే పరిమితం అయ్యానండి బాబు చనిపోయినప్పటి నుంచి నేను బయటికి ఇదే ఫస్ట్ టైం బయటికి కూడా రావడం కూడా ఇదే ఫస్ట్ టైం నేను వస్తున్నాను సాక్షి పేపర్లో పిచ్చిరాతలు చూసి నాకు ఎవరిని కలవాలన్నా కూడా అర్థం కాలేదు నేను ఈరోజు ఇట్లా వచ్చి ఇట్లా మేడం గారిని కలిస్తే చెప్పారు ప్రెస్ మీట్ పెడతాను మేడం అండి మీరు వచ్చి మాట్లాడండి అని నేను వస్తాను మాట్లాడతానని చెప్పానండి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మాది అది ల్యాండ్ అది ఎవరికి ఏ ప్రసక్ అసలు ఏ రాజకీయ పార్టీలకు నాకు సంబంధం లేదు ఏ రాజకీయ నాయకులు నాకు తెలియదు అదే అండి విషయము